కూడా మనతో చర్చలో పాల్గొంటున్నారు. ముందుగా భానుప్రకాష్ రెడ్డి గారు నమస్తే.
నమస్కారం అన్న.
ఏంటి vijaysai reddy గారి వ్యవసాయం అయిపోయింది చెప్తున్న దాని ప్రకారం. ఎందుకంటే ఆయన మీరెట్ట చెప్పగలరు అనొచ్చు మీరు. మొన్న ఆయనే చెప్పాడు, ప్రజలు కోరితే నేను వస్తాను రాజకీయాల్లోకి అని. ఏ ప్రజలనే తర్వాత మాట్లాడదాం, గఫూర్ గారు చెప్తారు ఏ ప్రజలు కోరతారు అనేది. ప్రజలు కోరితే అన్నారు, నేను రావాలనుకుంటే నన్ను ఎవరు ఆపుతారని కూడా అన్నారు. ఇప్పుడు లీకులేమో బీజేపీ అని ఇస్తున్నారు. సో మొత్తం మీద vijaysai reddy గారు వ్యవసాయం అయిపోయింది, రాజకీయాలకు మళ్ళీ వస్తున్నారు అనే ఈ వార్తల మీద మీ వ్యూ ఏంటి?
వ్యవసాయం చేసుకుంటే ఆరోగ్యంగా ఉంటాడు, వ్యవసాయం చేసుకుంటే 10 మందికి ఉపయోగం ఉంటుంది.
బీజేపీలోకి వస్తే ఆరోగ్యంగా ఉండడా?
కానీ ఆయన సాయం భారతీయ జనతా పార్టీకి, ఆయన సాయం భారతీయ జనతా పార్టీకి అవసరం లేదు. ఆయన సాయం కానీ ఆయన సహకారం కానీ మాకు భారతీయ జనతా పార్టీకి అవసరం లేదు. ఇప్పుడు మీరు చెప్పారు మొదటి పలుకుల్లో భారతీయ జనతా పార్టీలోకి వస్తున్న రూమర్స్ ఉన్నాయి, ఒకవేళ అది నిజం కూడా అవ్వచ్చు అని. అలాంటి ఆలోచన కానీ అలాంటి ఇది కానీ మా దగ్గర లేదు. కేంద్ర పార్టీలో కానీ రాష్ట్ర పార్టీలో కానీ ఎక్కడ చర్చ లేదు. కాబట్టి ఒకవేళ ఇది వాళ్ళే ఒకవేళ వాంటెడ్గా వాళ్ళకు ఉన్నటువంటి సోషల్ మీడియాలోనో యూట్యూబ్స్లోనో వాళ్ళు ఏమైనా ప్రమోట్ చేసుకుంటుంటే మేమేం చేయలేము. కాబట్టి వారు అంటే ఎందుకు వ్యవసాయం అంటే మంచిదన్న వ్యవసాయము, ఈ దేశానికి వెన్నుముక రైతు. ఎందుకు అంత మంచి లైన్లో ఉంటే హ్యాపీగా, నేను కూడా రిటైర్ లైఫ్ హ్యాపీగా చిన్న ఫామ్ హౌస్ పెట్టుకొని వ్యవసాయం చేసుకుంటే 10 మందికి ఉపయోగం. ఆర్గానిక్ ఫార్మింగ్ చేసుకుంటే ఇంకా ఉపయోగం, ఇంకా ఉపయోగం ఉంటుంది. ఆర్గానిక్ ఫార్మింగ్ చేసుకుంటే మనకు బాగుంటుంది, 10 మందికి ఇస్తే వాళ్ళ ఆరోగ్యం కూడా బాగుంటుంది. అంత గొప్పది వ్యవసాయం అంటే. కాబట్టి ఇవంటి రూమర్లన్నీ ఎవరు నమ్మాల్సిన అవసరం లేదు. మీరు ఇంతకుముందు చెప్పారు వారి బ్యాక్గ్రౌండ్ కూడా. కాబట్టి ఎట్టి పరిస్థితుల్లోనూ భారతీయ జనతా పార్టీకి వారి సేవలు అవసరం లేదని చెప్పి నేను భావిస్తున్నాను. ఇది వచ్చినటువంటి రూమర్లు ఎందుకు పుట్టిస్తున్నారో, ఎవరి కోసం పుట్టిస్తున్నారో మాకైతే అర్థం కావట్లేదు.
అరే మీరు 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 భారతీయ జనతా పార్టీకి ఆయన సేవలు అవసరం లేదని మీరు అంత తేలిగ్గా తీసి పారేస్తే ఎట్లా?
ఇది పూర్తిగా తప్పుడు సమాచారంగా నేను భావిస్తున్నాను.
ఆయన భారతీయ జనతా పార్టీకి కాదు ఆయన సేవ చేయాలనుకుంటున్నది, భారతీయ జనతా పార్టీ ద్వారా దేశానికి సేవ చేయాలనుకుంటున్నారు. అందుకనే నాకు స్టేట్ పాలిటిక్స్ కాదు నేషనల్ పాలిటిక్స్ అని అంటున్నారని కూడా లీకులు వస్తున్నాయి. ఆయన అనలేదు, ఆయన అన్నని మాట నేను ఎందుకు అనాలి, కానీ ఆయన తరపు నుంచో ఎవరో లీకులు ఇస్తున్నారు.
అయ్యో నాయన, ఇంటర్నేషనల్ పాలిటిక్స్ కూడా చేసుకుని ఆయన వ్యక్తిగతం మాకు అవసరం. ఇంటర్నేషనల్ పాలిటిక్స్ కూడా చేసుకొని మాకు అనవసరం, మాకు అవసరం లేదు అంటున్నా. భారతీయ జనతా పార్టీకి అవసరం లేదు అంటున్నా. వారు కాబట్టి వ్యక్తిగతంగా ఇంటర్నేషనల్గా ఆయన రష్యన్ పుతిన్తో కానీ లేకపోతే అమెరికన్ ప్రెసిడెంట్ వారితో కానీ ఎవరితోనే చేసుకొని మాకు అవసరం లేదు, కానీ మాకైతే అవసరం లేదని చెప్తున్నాను
ఇదా మీరు అన్న దాంట్లో అతిశయోక్తి ఏం లేదులే. బ్రెజిల్ ప్రధానో బ్రెజిల్ అధ్యక్షుడు ఎవరో ఆయనకి ఫ్రెండే. అప్పుడు ఆ మధ్య వైజాగ్ దగ్గర షిప్ దొరికినప్పుడు ఆ వార్తలు బయటకు వచ్చినాయి. ఈయన ఇలా బర్త్డే కూడా ఏదో విషయం చెప్పొచ్చినాడు. కాబట్టి అదేం పెద్ద అతిశయోక్తి ఏం లేదు మీరు అన్న దాంట్లో. రైట్, ఎనీవే ఒక్క నిమిషం. గఫూర్ గారు నమస్తే అండి.
అన్న.
నమస్తే వెంకటకృష్ణ గారు.
అయిపోయింది వ్యవసాయం సంబడం అయిపోయింది.